మీరు చూస్తున్న దృశ్యాలు కొంతకాలం క్రితం నాటివి. అయితే ప్రస్తుతం ఆ దృశ్యాలలో స్పష్టమైన మార్పు వచ్చింది. మనిషికి కూడు గుడ్డ ఎంత అవసరమో మౌలిక సదుపాయాలు కూడా అంతే అవసరం. అంటే మౌలిక సదుపాయాలు అంటే సరైనటువంటి రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ. మరి ఎక్కడైతే డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా సక్రమంగా ఉండదో, ఎక్కడైతే రోడ్లు సక్రమంగా ఉండవో, ఎక్కడైతే విద్యుత్ వ్యవస్థ సరిగ్గా ఉండదో అక్కడ ప్రజల జీవనం చాలా మందగింపులో ఉంటుంది. అంటే వారి జీవన స్థితిగతులు అంత అంత సంతృప్తికరంగా లేవు అని చెప్పిన అర్థం. కాకపోతే ఇక్కడ మన మన ఏ ప్రదేశంతో ఏ ప్రదేశంలో అయితే ఉన్నామో ఇక్కడ కొన్నాళ్ళ క్రితం అయితే చాలా ఒక మురికి కూపంగా ఉండేది. ఆ తర్వాత కాలక్రమంలో ఇక్కడ ఒక మంచి నిర్మాణం ఒక నిర్మాణం అనేది చేపడుతున్నారు. అసలు గతంలోనే ఎటువంటి పరిస్థితి ఉండేది, ఇప్పుడు ఎలాంటి పరిస్థితి ఉన్నది తెలియజేసేందుకు మన మర్రిపాలెం సమీపంలోని ఏ ఏరియా ఏంటంటే మర్రిపాలెం రైల్వే స్టేషన్ సమీపంలోని ఎగ్జాక్ట్గా మర్రిపాలెం రైల్వే స్టేషన్ సమీపంలోని శ్యామ్నగర్ కాలనీలో ఉన్నాం.
ఇది శ్యామనగర్ కాలనీ.
ఈ నేపథ్యంలో కాలనీ పెద్దలతో అసలు మాట్లాడదాం. అదేవిధంగా కొంతమంది స్థానికులు కూడా ఉన్నారు, వారితో కూడా అసలు మాట్లాడదాం. మీ పేరండి?
నా పేరు అప్పలరాజు అండి. యాభై యాభై ఏడో వార్డు వైఎస్ఆర్సీపీ వార్డు అధ్యక్షుడిని.
జూ జూమ్ చేయి, జూమ్ చేయి.
మా స్వగ్రామం అయితే ఈ ఊరేనండి. ఈ యొక్క సమస్య ఏదైతే ఉందో ద దశాబ్దాలుగా నా చిన్నతనం నుంచి కూడా ఈ సమస్యను చూస్తూ ఉన్నాం.
ఓకే.
కానీ ఈ రోజు వరకు కూడా గతంలో ఎం తెలుగుదేశం నాయకులైతేనేమి, బీజేపీ నాయకులైతేనేమి చాలామంది వచ్చారు, చూశారు, కొబ్బరికాయలు కూడా కొట్టి చూసి వెళ్ళిపోయారు. ఎలక్షన్ ముందు వచ్చి ఏదో హంగామా చేయటం, ఎలక్షన్ అయ్యాక చేస్తామని వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఈ రోజు అయితే మాకు పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఆనంద్ కుమార్ గారు రావడం జరిగింది. మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఆనంద్ కుమార్ గారిని మాకు వరంగా ఇచ్చారనుకుంటున్నాం. మరి ఆయన వచ్చి గడప గడప కార్యక్రమంలో ఇది చూడటం జరిగింది సార్. ఇది నీరు మీకు మాకు విజువల్స్ మీకు పెడతాం, ఫోటో ఆడియో వీడియోస్ మీకు వీడియోస్ పెడతాం సార్. ఇది చాలా వరకు కూడా వాటర్తో నిండిపోయి ఉండేది. వర్షం వస్తే ఇక్కడికి మొల మొల నీరు వచ్చి చేరిపోయే ప్రమాదం ఇక్కడ ఉంది. ఇక్కడ దగ్గర ఇరవై ముప్పై ఇళ్ళు వర్షాకాలం వస్తే మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయే పరిస్థితి. అలాంటిది ఆనంద్ కుమార్ గారు అది చూసి ఇక్కడ నుండి డైరెక్ట్గా సీఎం ఆఫీస్ గారితో సీఎం ఆఫీస్కి మాట్లాడి మాకు వెంటకెంటనే ఆ రైల్వే అధికారులతోనైతేనేమి మాట్లాడి మాకు దశాబ్దాలుగా ఉన్నటువంటి యొక్క మా ఇబ్బందిని మాకు క్లియర్ చేశారు సార్. ఎందుకంటే అభ్యర్థి ఇక్కడ మాకు కనీసం కార్పొరేటర్ కూడా కాదు ఆయన. మరి అలాంటి వ్యక్తిని రేపు గెలిపించుకుంటే మాకు చాలా బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
అంటే అంటే ఆయన ఏ హోదాలో ఇక్కడ వర్క్ పనిచేశారంటే అలా ఎలా చెప్పుకోవచ్చు?
ఇక్కడ
ఆడారి ఆనంద్ కుమార్ గారు.
ఆయనకి హోదా ఏమీ లేదు సార్, ప్రజాసేవ. ఆయనకున్న ప్రజాసేవకుడు ఆయన అంతే. ప్రజల కోసం ఏమైనా చేస్తాడు.
ఓకే.
అవసరమైతే దీనికి సొంత నిధులు అరవై లక్షలైనా డెబ్బై లక్షలైనా నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేస్తానని మాకు హామీ ఇచ్చారు సార్.
ఓకే.
ఆయన సొంత సొంత నిధులతోనే దిగడం జరిగింది. రైల్వే వాళ్ళు అబ్జెక్షన్ చేశారు. దాంతో ఇక్కడ నుండి డైరెక్ట్గా సీఎం ఆఫీస్కి ఫోన్ చేసి, అక్కడ నుంచి డిఆర్ఎం ఆఫీస్కి ఫోన్ చేసి ఆ రైల్వే అధికారులతో మాట్లాడి మాకు వెంటకి వెంటనే ఈ యొక్క సమస్యను మాకు పరిష్కరించినారు. అందుచేత మేము ఆయనకి మా గ్రామం అంతా రుణపడి ఉండాలి.
ఓకే.
మేమంతా మ్యాక్సిమం ఇక్కడ టీడీపీకి అభిమానులు చాలామంది ఉన్నారు సార్.
ఓకే.
వాళ్ళంతా కూడా ఈరోజు ఆనంద్ కుమార్ గెలుపు కోసం చాలా కృషి చేస్తూ ఉన్నారు.
అంటే అంటే ఈ గ్రామంలో సుమారుగా ఎంతమంది, ఎన్ని కుటుంబాలు జీవనం ఉంటాయి, ఎంతమంది ఉంటారు సార్ జన సంఖ్య ఎక్కడ ఉంది సార్?
మాది ఇది రెండు వందల పద్దెనిమిది సార్. మాది రెండు వందల పద్దెనిమిది పిఎస్. ఈ మా గ్రామంలో సుమారుగా ఒక నాలుగు వందల ఐదు వందల గడప ఉంటుంది సార్. సుమారుగా ఓట్లయితే పద్నాలుగు వందల పైచిలుకులు ఓట్లు. ఇందులో పోలయ్యే పోలయ్యే ఓట్లు అయితే సుమారుగా మూడు నాలుగు పన్నెండు అంటే సుమారుగా పన్నెండు వందల వరకు కూడా పదకొండు వందల వరకు కూడా పోలవుతాయి. ఇందులో మ్యాక్సిమం మరి గతంలోనైతే గణబాబు గారు మాయ మాటలు విని గణబాబు గారికి మెజారిటీ ఇవ్వడం జరిగింది సార్. మరి ఈసారి ఈ కార్యక్రమాన్ని చూసి ఇక్కడున్న మా ప్రజలు ఏం చేస్తారో, వాళ్ళ యొక్క నిజాయితీ నిబద్ధతను ఏ రకంగా చాటుకుంటారో చూడాలి, చూస్తారనుకుంటున్నాం.
ఓకే,
కంపల్సరిగా చాలామంది వరకు చాలా అభి వాళ్ళ అభిప్రాయం వరకు ఆనంద్ కుమార్ గారు మాకు చాలా మంచి చేశారు. తప్పనిసరిగా మేము ఆయనకి ఆయన రుణాన్ని మేము తీర్చుకుంటామనే అభిప్రాయాన్ని తెలియజేశారు సార్.
రుణం తీసుకుంటారు.
ఇక్కడ కూడా స్థానికంగా ఉన్న కొంతమందిని మీరు ఏ రకంగా ఇబ్బంది పడేవారో అడిగితే వాళ్ళు చెప్తారు, తెలుసుకోండి సార్.
వారు కూడా మాట్లాడదాం. ఒకసారి మీ పేరు చెప్పండి అన్న. మీ పేరు పేరు ఓకే ఓకే అప్పలరాజు గారు చెప్పినటువంటి వివరాల ప్రకారం అయితే స్థానికంగా వర్షం పడితే ఇక్కడ సమీపంలో ఒక అమ్మవారి గుడి ఉంది.
నా పేరు పిన్ని డప్పలరాజు.
అదేవిధంగా కొన్ని నివాస గృహాలు ఉన్నాయి. ఆ ప్రాంతంలోకి ముంపు నీరు అన్నది క్రమంగా ఆలయంలో కావచ్చు, లేకపోతే ఇళ్లలో కావచ్చు, అలా చొచ్చుకొచ్చే పరిస్థితి ఉండేది. కాకపోతే అయితే ఆ పరిస్థితి నేపథ్యంలో ఆడారి ఆనంద్ కుమార్కు ఇక్కడ సమస్య చెప్పడం, ఆయన ఆయన ఒక ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కాకపోయినా, కార్పొరేటర్ కాకపోయినా, ప్రజాప్రతినిధిగా ఎటువంటి గుర్తింపు లేకపోయినప్పటికీ కూడా ప్రజల సమస్య పరిష్కరించాలి, స్థానికంగా స్థానికంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులను తొలగించాలనేటువంటి ఉద్దేశంతో ఇటువంటి ఇక్కడ డ్రైనేజ్ అనేది నిర్మించడం జరిగింది. సో ఈ క్రమంలో ఈ క్రమంలోనే ఇక్కడ మనం చూసినట్లయితే ఒక డ్రైనేజ్ దాదాపుగా నిర్మాణం పూర్తయింది. ఇక వర్షం పడితే ఇక ఎటువంటి ఎటువంటి ఇబ్బందికర పరిస్థితి ఉండదని చెప్పనేసి ఆయన తెలియజేస్తున్నారు. ఇక ఇదే విషయం పైన కొంతమంది మహిళలు కూడా ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం. అమ్మా, మీ పేరు?
నా పేరు లక్ష్మి అండి.
వదిలేండి, పర్లేదు.
నా పేరు లక్ష్మి అండి.
ఓకే, మీరు ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి నివాసం ఉంటున్నారు ఇక్కడ?
ఫార్టీ ఇయర్స్ బట్టి ఉంటున్నామండి.
ఓకే.
చాలా ఇబ్బందులు పడుతుండేవాళ్ళం. ఎప్పుడు ఇల్లు మునిగిపోవడం, అసలు బట్టలు అన్నీ తడిచిపోయేవి. వండుకోవడానికి కానీ తినడానికి కానీ ఇబ్బందులు పాలు పడి బయటికి వెళ్ళి ఉండేవాళ్ళం. మాకు చాలా మేలు జరిగింది. అతను అది ఆ, మేలు జరిగింది.
మీకు మేలు మేలు జరిగింది. అదే ఇప్పుడు ఆయన చెప్తున్నట్టుగా గుళ్ళో కూడా నీళ్ళు అనేది వచ్చేసి ఉండడం కదా,
హ్మ్. గుళ్ళోనే ఇంతవరకు నీరు మునిగిపోయేవి ఎప్పుడు కూడా.
వల్ల వాటర్. ఓకే.
అలాగా నానా రకాలుగా చాలా ఇబ్బంది పడేవాళ్ళం.
అవును.
ఫార్టీ ఇయర్స్ బట్టి ఇక్కడే ఉంటున్నాము. ఆడారి ఆనంద్ కుమార్ ఆధ్వర్యంలో మాకు మేలు జరిగిందండి.
Okay, right right.
అది కూడా నేను ఒక వాలంటరీగా చేస్తూ అతని హయాంలో నా నేను వర్కింగ్లో ఉండేటప్పుడు జరిగిందంటే అది రికార్డు.
Okay okay, మీకు సంతోషం ఉందన్నమాట. అంటే మీ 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 దాంట్లో.
ఆ, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
ఓకే, మీ పేరండి?
అలాగే నా పేరు అప్పలరాజు అండి, సిహెచ్. ఈరోజు ఈ ఏరియాకి కన్వీనర్గా చేస్తున్నాను. మేమైతే గత సంవత్సరాల్లో తుఫాన్ వచ్చేటప్పుడు తుఫాన్ వచ్చేటప్పుడు మురుగుడు వాటర్లో ఉండేవారమే.
ఇలా ఉంటున్నా ఇలా ఉండు, అలా ఉండు పర్లేదు.
కానీ ఈ సమస్యని మన ఆడారి ఆనంద్ కుమార్ గారు గడప గడప కార్యక్రమాల్లో వచ్చి వెంటనే సీఎంతో ఫోన్ చేయడం, స్పాట్లో చేయడం, వెంటనే జీవీఎంసీ అధికారులు రావడం, ఈ కార్యక్రమాన్ని అంతా దాని మా అదృష్టం అనుకోవాలండి. ఆడారి ఆనంద్ కుమార్ గారు అయితే చాలా హెల్ప్ చేశారు. ఆయన్ని ఈ ఐదు సంవత్సరాలు కూడా చాలా ఇబ్బందులు పడి చాలా కష్టాలు పడ్డారు. అయినా మేము గెలిపించాం ఆయన గణభావుని. మాకైతే ఈ రోజు వరకు ఆయన ఇంటి వరకు కూడా కనిపించలే. అలాంటి వ్యక్తి గెలిపించుకొని మళ్ళీ గెలిపించుకుంటే మా అమ్మ
కాదు సార్, అంటే ఈ సమస్య కోసం మీరు గణబాబు గారి దృష్టి తీసుకెళ్లారు గతంలోనే?
చాలాసార్లు వెళ్ళామండి. ఆయన కూడా వచ్చారు ఇక్కడికి, ఎన్నో సంవత్సరాలు కూడా చూశారు ఆయన గెలిపించాం కనుక. కానీ ఈ రోజు వరకు మాకేం పట్టించుకోలేదు. అదే వ్యక్తి ఈయనకేం మేము
సొంతగా మోటార్లు పెట్టుకొని వాటర్ తోడిన రోజులు ఉన్నాయని చెప్పండి.
ఈ వాటర్లో మోటార్లు పెట్టి జీవీఎంసీలో వాటర్లు కనీసం తిండి తిండి లేకుండా తోడేవారు అండి. అలాంటి వ్యక్తి మన ఆడ ఆనంద్ కుమార్ గారు గడప గడప ఆయనకి మేము మంత్రి పదవి ఇవ్వలేదు, లేకపోతే కార్పొరేటర్ పదవి ఇవ్వలేదు, ఏ పదవి లేదు.
ఓకే.
క్యాజువల్గా వచ్చారు ఆయన. వచ్చిన తర్వాత మా సమస్య తెలుసుకొని స్పాట్లోనే ఇక్కడ ఉంటుండగా స్పాట్లోనే ఆయన సీఎంతో మాట్లాడడం, అలాగే రైల్వే జోన్లతో మాట్లాడడం, అలాగే అందరితో మాట్లాడి ఈ కార్యక్రమం చేశారు. మీరు చివరి వరకు చూడొచ్చండి ఈ కాలువని.
ఓకే.
అలాగే ఈ మా వీధిలో ఈరోజు శ్యామనగర్లో తండ్రి పెన్షన్ రాలేని వాళ్ళు, కాలు చేతులు ఇరు నడలేని వాళ్ళు ఒక ఆరుగురు ఎంతమంది ఉన్నారు. ఆయన సొంత నిధులతో ఈరోజు పెన్షన్ ఇస్తారండి. అలాంటి వ్యక్తిని మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున ఆయన మేము ఎంతైనా గెలిపించుకోవాల్సిన అవసరం మాకు శ్యామనగర్ ప్రజలకు ఉంది, మేము తెలియజేస్తున్నాం సార్.
నమస్తే, నా పేరు సూర్యకళ అండి. ఆ! చాలా సంవత్సరాల నుంచి వాటర్ వల్ల సఫర్ అవుతున్నాం. వెళ్ళడానికి త్రోవ గాని ఏదీ లేదు. మాకు ఇన్నాళ్ళకి ఈ కోరిక నెరవేరిందండి.
మీ కోరిక సమస్య తీరింది.
సమస్య తీరింది అంతేనండి. ఆ సమస్య తీరింది. చాలా ఎన్నో సార్లు ఎంతోమంది వచ్చారు, చూసారు, వెళ్ళారు గానీ ఇప్పుడు దాకా ఏం ప్రయోజనం లేదు. ఈ ట్రిప్ అయిందండి. ఆ! ఆనంద్ కుమార్ దయ వల్ల అయిందండి. ఆ!
చాలా బట్టి ఉందండి, చాలా కాలం బట్టి. ఆనంద్ కుమార్ వచ్చి బాగా మాకు పనులన్నీ బాగా జరిపించారు. ఏది చెప్పినా వెంటనే రెస్పాండ్ అవుతున్నారు. చాలా అన్ని మంచి పనులే చేస్తున్నారు. ఈ కాలువ గురించి చాలా ఇబ్బందులు పడ్డాము. ఇళ్లల్లో కూడా నీరు వెళ్ళిపోయేది. అన్నీ బాగానే చేయించారు.
సరే, ఇది ఎందుకంటే ఇక్కడ మరొక విషయం ఏంటంటే విశాఖపట్నంలోని చాలా వరకు ఇక్కడ భూముల విషయం చూసుకున్నట్లయితే ఒకవైపు రైల్వే భూములు ఉండొచ్చు, మరొక వైపు పోర్టు భూములు ఉంటాయి, మరోవైపు సింహాచలం భూములు ఉంటాయి. అంటే ఈ నేపథ్యంలో ఎవరైనా సరే ఒక స్థలాల్లో కొనుక్కోవాలన్నా లేకపోతే వీళ్ళ విక్రయించాలన్నా ఇటు ఆ కొనుక్కుని ఆలోచిస్తూ ఉంటారు, ఈ స్థలం దేంట్లో ఉంది, రైల్వేకి సంబంధించి ఉందా లేకపోతే సింహాచలం దేవస్థానం ఉందా లేకపోతే పోర్టుకు అని చెప్పేసి. ఇప్పుడు ఇదే క్రమంలో మనం చూస్తున్నటువంటి ఈ స్థలం ఏదైతే రైల్వేలో ఉంది, రైల్వేకి సంబంధించిన స్థలం. రైల్వే వారితో మాట్లాడి ఒప్పించడం అనేది అది అది సాధారణ విషయం కాదు. దానికి హైలీ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే తప్ప అది సాధ్యం కాదు. ఇప్పుడు మనం జస్ట్ ఒక జస్ట్ ఆ కాలువ పరిస్థితి ఏంటో ఒకసారి చూద్దాం.
ఇది మనం మర్రిపాలెం సమీపంలోని మర్రిపాలెం రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్నటువంటి శ్యామ్ నగర్ కాలనీలో నూతనంగా నిర్మిస్తున్నటువంటి ట్రైన్ ఇది నూతనంగా నిర్మిస్తున్నారు అన్న. ఇది ఆల్మోస్ట్గా పూర్తి అయిపోయిందా, ఇంకా కంటిన్యూ అవుతుందా?
నైంటీ పర్సెంట్ పూర్తయిందండి, ఇంకొంత బ్యాలెన్స్ ఉన్నది.
అంటే అలా ఎలక్షన్స్ వల్ల ఆగిందా?
కొద్దిగా అయిపోయినట్టేనండి.
ఓకే, అంటే
మాకే కాదు చాలా ఊర్లకి ఆయన పనిచేసి
దీనికి దీనికి రెండు టెండర్లు మనకి ఎలక్షన్ కూడా రావడం వల్ల మళ్ళీ దానికి అది రీటెండర్ వేయడం జరగలేదు. రేపు ఎలక్షన్ అయిన తర్వాత ఈ రీటెండర్ వేసి ఇది కూడా ఇంకా సుమారుగా ఒక అరవై మీటర్ల వర్కింగ్ ఉంది సార్. ఇది ఈ డ్రైనేజ్ ముందుకే అరవై మీటర్లు ఉంది. ఈ అరవై మీటర్ల వరకు కూడా మళ్ళీ రీటెండర్ వేసి ఎలక్షన్ అయిన తర్వాత ఎలక్షన్ కూడా ఈ వరకు కూడా కంప్లీట్ చేస్తారు. ప్రస్తుతానికైతే దీనివల్ల అయితే ఇక్కడ వర్షం పడేటప్పుడు ప్రాబ్లం మెయిన్ ప్రాబ్లం అయితే వాటర్ ఇక్కడ స్టాక్ అయిపోయి ఇళ్లల్లోకి వెళ్ళిపోయి ఇబ్బంది పడే ముఖ్యమైన సమస్య అయితే మాత్రం పోయింది. ఇకపోతే ఇక్కడ ఉన్నటువంటి కొద్దిగా చెత్త చెదరము ఈ డ్రైనేజీ ఈ ఎనభై మీటర్ ఎనభై మీటర్లు పొడిగించడం వల్ల ఇంకా నీట్ అండ్ క్లీన్ అయిపోతుంది సార్. రేపు మా ఆనంద్ కుమార్ గెలిచిన తర్వాతను ఈ యొక్క కార్యక్రమం కూడా కంప్లీట్ చేస్తారు కంపల్సరీగా, అందులో ఎలాంటి ఆశ్చర్యం లేదు. ఆయన గెలిపించుకునే దీనిగా మేము బాధ్యత మేము తీసుకుంటా ఉన్నాం. మాకు ఇది డ్రైనేజే కాకుండా మా గ్రామంలో ఏదైనా మంచి జరిగినా కష్టం సుఖం జరిగినా ఒకటే రోడ్డు అయిపోయింది సార్. ఇప్పుడు ఇది డ్రైనేజీ జరగడం వల్ల మాకు ఇంకో రింగ్ రోడ్ల మా ఇంకొక రింగ్ రోడ్లో తయారయ్యింది మాకు, ఇంకో రింగ్ రోడ్లో వచ్చింది మాకు. ఇప్పుడు లోపల ఏ సమస్య ఇప్పుడు బోరు కొడతా ఉన్నారు సార్. అక్కడ కొట్టినా ఈరోజు మాకు ఏ ఇబ్బంది లేకుండా ఈ రోడ్డు జరిగింది. అందుచేత మా గ్రామస్తులంతా నలభై సంవత్సరాలు చేయలేని పని మా ఆనంద్ కుమార్ గారు చేసి మాకు ఒక హీరోలో నిలిచారు. ఖచ్చితంగా మా గ్రామస్తులందరూ రుణపడే ఉంటాం సార్. ఆనంద్ కుమార్ గారిని ఖచ్చితంగా గెలిపించుకుంటామని మీ మీడియా సాక్షిగా చెప్తున్నాం సార్. ఇంకా మా ఆడపడుచు కొంతమంది మాట్లాడతారు, వినండి.
ఓకే, మీ పేరమ్మా?
మా పేరు లలిత అండి.
ఓకే, చెప్పండి, ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చెప్పండి.
మా గ్రామం చాలా అంధకారంలో ఉన్నట్టు ఉండేది సార్. అసలు ఒక్కొక్కరికి డెంగ్యూ ఫీవర్స్ అనేసి ఇవన్నీ రా వచ్చేసి పిల్లలు చాలా ఇబ్బంది పడిపోయేవారు. అలాంటిది గడప గడపకు ఒకసారి వచ్చారు సార్, సార్ గారు ఆనంద్ కుమార్ గారు. వస్తే మా సమస్య అంతా మేము చూపించి చెప్పుకొని, సార్ మేము నలభై సంవత్సరాల నుండి ఈ పాటలు పడుతున్నాం సార్, మాకు అసలు ఎటు ఎటువంటి సమస్య తీరడం లేదు అని ఒక్కసారి చెప్పగానే సార్ వెంటనే రియాక్ట్ అయ్యి గబగబా పనులు స్టార్ట్ చేశారు సార్. మాకు ఇది చేయడం వల్ల ఇప్పుడు ఇటువైపు నుండి రోడ్డు అయిపోవడం వల్ల మా ఆరోగ్యాలకి ఎప్పుడైనా ఇబ్బంది కలిగితే గబగబా హాస్పిటల్కి వెళ్ళగలుగుతాం సార్. సార్ అటువైపు నుండి వస్తుంటుంటే ట్రాఫిక్ ఎక్కువైపోతుంది కాబట్టి ఇది మంచి రోడ్డుగా ఏర్పడింది సార్. ఇది తిన్నగా మర్రిపాలెం వెళ్ళిపోద్దండి, రైల్వే స్టేషన్ నుండి మెయిన్ రోడ్డుకి వెళ్ళిపోద్దండి. అదండి, అందువల్ల మేము ఆనంద్ కుమార్ గారికి మా మా ఇది తెలుపుతామండి, తెలియజేసుకుంటామండి.
ఓకే, రైట్. ఇంకేమైనా మాట్లాడతారమ్మా?
ఓకే, రైట్ రైట్ మీ పేరు చెప్పి చెప్పండి.
నా పేరు రమణ అండి.
కుదరండి, పర్లేదు.
దాదాపు నలభై సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉన్నాం సార్. నలభై సంవత్సరాలు బట్టి మేము చాలా ఈ దోమల్లో వాటిలో ఇబ్బందిగా మేము పడుతున్నాం సార్. తుప్పలు గిప్పులు పాములు గీవులు ఉండి సార్ ఇక్కడ అన్నీ ఉండి సార్, తేళ్ళు ఉండి సార్.
అవును, పాములు తెల్లు అన్ని జర్లు.
అలాగే ఇబ్బంది పడుతూ జీవిస్తూ ఇక్కడ ఉన్నాం సార్. కానీ ఆనంద్ కుమార్ సారు ఒకసారి మేము కష్టాలు చెప్పుకుంటే ఇక్కడికి వచ్చారు ఆ సారు. వచ్చిన వెంటనే గ్రామం అంతా చూశారు. చూసిన తర్వాత డ్రైనేజ్ కూడా బాగా పొంగిపోయి ఉండేది. పొంగిపోయి ఉండిన తర్వాత చూసిన తర్వాత అప్పుడు మేము అందరూ కూడా బాధపడి చెప్పాం సార్. బాధపడి వెంటనే డైరెక్ట్గా జగన్కి లైవ్ పెట్టారు ఆ సారు. లైవ్ పెట్టి మమ్మల్ని అందరినీ ప్రజల్ని, శ్యామనగర్ కాలనీ ప్రజలందరూ కూడా మమ్మల్ని ప్రేమించి ఆయన మాకు సహాయం చేశారు. ఈరోజు ఇలాగ మేము ఉన్నామంటే శుభ్రంగా ఆనంద్ కుమార్ గారు సెలవు అది. కానీ ఏంటంటే దాదాపు ఒక అరవై లక్షలంతా ఖర్చు పెట్టారు సారు. ఎంతమంది గతంలో ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు కానీ చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఒక్క రూపాయి పని కూడా మాకు ఇక్కడ చేయలేదు సార్. ఈ గ్రామస్తులు అందరూ బాధపడుతున్నారు. ఇప్పుడు అతను ఏ పదవి లేకపోయినా సరే సారు ఇప్పుడు ఎంతగా చేశారంటే సారు దేవుడు ఆశీస్సులు ఎప్పుడు కూడా ఉండాలి. ఈ ఆనంద్ కుమార్ గారు గెలవాలని ఎంతో సంతోషిస్తున్నాం. ఇంకా గెలిస్తే ప్రజలకి ఇంకా మాకు మేలు చేస్తారని ఆశపడి దేవు దేవుడికి ప్రార్థన చేస్తున్నాం. జై జగన్.
ఓకే, రైట్. ఇది ఆనంద్ కుమార్ ఏదైతే ఆయన పదవి లేకపోయినా ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ మహిళలు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే అనేక మందితో మాట్లాడితే ఒకటే మాట చెప్తున్నారు, ఆయనకి పదవి లేకపోయినప్పటికీ కూడా ఇక్కడ గడప గడపకు కార్యక్రమంలో భాగంగా ఈ ప్రాంతానికి రావడం, ఇక్కడ స్థానికులు ఎదుర్కొంటున్న సమస్యలు సమస్యను స్థానికులు చెప్పడం, అదే విషయాన్ని సీఎం పేషీకి తీసుకురావడం, ఆ తర్వాత వెంట వెంటనే నిధులు మంజూరు చేయించడం, ఆ ఫలితమే మనం ఇప్పుడు చూస్తున్నాం. ఒక బ్రహ్మాండమైనటువంటి డ్రైనేజ్ అనేది నిర్మాణం పూర్తయింది. మరొక మరికొద్ది రోజుల్లో మిగిలినటువంటి భాగం కూడా పూర్తి చేయడం వల్ల అక్కడ సమస్య పూర్తిగా పరిష్కారం అయ్యే పూర్తిగా పరిష్కారం కావడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది. మరోవైపు ఈ ప్రాంతం మనం ఇందాక చెప్పినట్టుగా కాస్త రైల్వే స్టేషన్ దగ్గరకు ఉండడం వల్ల, అంటే సాధారణంగా రైల్వే స్టేషన్ దగ్గరలోకి నివాస ప్రాంతాలన్నీ కాస్త దూరంగా ఉంటాయి. అయినప్పటికీ కూడా ఇక్కడ చెట్లు ఆ చెట్లు అదేవిధంగా చెట్లు చేమలు ఉండడం వల్ల వర్షాకాలంలోని ఆ వర్షపు నీటితో పాములు కావచ్చు, తేళ్లు కావచ్చు, జర్రులు కావచ్చు ఇళ్లలోకి వచ్చి సహజంగానే ఇబ్బంది కలిగిస్తుంటాయి. ఇప్పుడు అటువంటి ఇబ్బందుని కూడా తొలగిపోవడంతో తాము చాలా ఆడారి ఆనంద్ కుమార్ పట్ల కృతజ్ఞతగా ఉన్నామని, తమ కృతజ్ఞతను రాబోయే ఎన్నికల్లో చూపిస్తామని చెప్పని తెలియజేస్తున్నారు. ఇది ఓవరాల్గా పరిస్థితి. వీడియో వీడియో జర్నలిస్ట్ శంకర్తో కలిసి జగదీష్ కుమార్, జేకే న్యూస్, విశాఖపట్నంలోని మర్రిపాలెం శ్యామ్నగర్ నుంచి.
మేము చిన్న ర్యాలీ చేసేస్తాం.
ఇక్కడ సార్.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. ఆడారి ఆనంద్ కుమార్ నాయకత్వం, ఆడారి ఆనంద్ కుమార్ నాయకత్వం, ఆడారి ఆనంద్ కుమార్ నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.